Hi hello friends, నేను Venkat, welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు reethu chowdary 700 కోట్ల స్కామ్లో అసలు బలి పశువు అయిందా? అసలు తను ఎప్పుడో 1.5 ఇయర్ బ్యాకే అతనికి శ్రీకాంత్కు విడాకులు ఇచ్చా అంటుంది. ప్లస్ ఆ స్కామ్లో ఈమె పాత్ర ఎంత ఉంది, ఈ డీటెయిల్స్ అన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేసి ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చూడండి. అలాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఒక వ్యక్తి ఎప్పుడైనా మోసం చేశాడు అని మనకు ఎప్పుడు తెలుస్తుందంటే పూర్తిగా మోసపోయాకే తెలుస్తుంది. అందుకు ఎగ్జాంపుల్ ఈ reethu chowdary, జబర్దస్త్లో నటించేటువంటి reethu chowdary అని చెప్పుకోవచ్చు. ఆమె 1.5 ఇయర్ బ్యాక్ గోవాలో srikanth అనే అతనితో వెళ్ళాను, ప్లస్ ఆ స్కామ్లో ధర్మసింగ్ అనే అతన్ని కిడ్నాప్, ఇవన్నీ పక్కన పెడితే అసలు ఆమె ఏ విధంగా మోసపోయింది అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఆమె ఇందులో నా పేరు మీద 700 కోట్లు లేవు అని అంటుంది, కానీ ఆమె పేరు మీద ఒక 4 కోట్లు అయితే ప్రాపర్టీ ఉంది అనేది అధికారులు ఇప్పటి వరకు తేల్చారు. ప్లస్ అట్లాగే తను 1.5 ఇయర్ బ్యాకే ఆమె డైవోర్స్కి అప్లై చేసినాను అని చెప్పేసి చెప్తుంది. 1.5 ఇయర్స్ బ్యాకే డైవోర్స్కి అప్లై చేసినప్పుడు మరి అతనికి ముందే పెళ్ళయిందని నీకు తెలియదా అంటే నాకు తెలియదు, ఆ విషయం తెలిసిన తర్వాతనే నేను డివోర్స్కి ఇచ్చాను, డివోర్స్కి అప్లై చేశాను, అతను ఇవ్వట్లేదు, నడుస్తుంది అది కోర్టులో అని చెప్పేసి చెప్తాను. సరే, ఒకవేళ అదే కనుక నిజమైతే ఈ కేసులో ఈమెకు తెలియకుండానే బలిపశువుని చేశారని అనుకోవచ్చు. ఎందుకంటే ఒక వ్యక్తి పేరు మీద తను ఒకే మాట చెప్తుంది, నేను ఒకే ఒకసారి వెళ్ళాను రిజిస్టర్ ఆఫీస్కి, అక్కడ నా పేరు మీద కొంత ఆస్తిని అయితే చేశారు, అప్పుడు నేను సైన్ చేశాను అని చెప్పి చెప్తాను. ఆ ఆస్తి వచ్చేసి ఇప్పుడు అధికారులు తెలిసినటువంటి ఆస్తి ఏంటంటే 400 గజాలు ఆమె పేరు మీద ఉంది, అది 2 రిజిస్ట్రేషన్లు అయింది, రెండు చోట్ల ఉందని చెప్పేసి అధికారులు తెలుస్తున్నారు. దాని వాల్యూ గవర్నమెంట్ ల్యాండ్ ప్రకారం అయితే కోటి చిల్లర, ప్రైవేట్గా అయితే 4 కోట్ల చిల్లర ఉంటుంది. ఇది ఆమె పేరు మీద ఉన్నది. కానీ ఏది ఏమైనప్పటికీ ఆమె అయితే మోసపోయింది. ఈ పెద్ద 700 కోట్ల స్కామ్లో, 1000 కోట్ల స్కామ్లో ఈమె అనవసరంగా ఇరుక్కుంది అనేది అయితే పక్క అందరికీ తెలుస్తుంది. ఆమె గురించి ఈ ఎపిసోడ్లో మాత్రం ఆమెకు అంత సీన్ లేదనే జనాలు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. ఇంతసేపు ఓపిక్గా నా వీడియో విన్నందుకు.